జై నిజ గురుభ్యో నమః. శ్రీ పూర్ణానంద వంక ఎర్రన్నార్య పాద సేవితం నిశ్చలానంద గుల్ల అప్పారవార్య తశిష్య కళారత్నం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు శ్రీ వేదాంతసూర్య పరిపూర్ణ బోధ శ్రీధర స్వాములు వారు రచించినటువంటి ఈ గ్రంథం నుండి మనము నిన్నటి తరుణములో ఏ విధముగా అంటే ప్రజలు రాజు యొక్క దయ దాక్షిణ్యము లేక, అదే విధముగా అపరోక్ష జ్ఞానము మరియు ఆ జ్ఞానము యొక్క పరిపాకం అంటే ఈ వేదాంత సూర్య గ్రంథం అని చెప్పి మనము నిన్నటి తరుణంలో చెప్పుకున్నాము. ఏ విధముగా అయితే సూర్యోదయము అయిన తర్వాత అంతటా పదార్థములు కనిపించును, అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత నీకు ఎక్కడ చూసినా అన్ని స్వరూపాలు కూడా నీకు కనిపిస్తూనే ఉంటాయి బాహ్యంగా ఆ వెలుతురులో. ఆ విధముగా వేదాంత శాస్త్రము చూసిన తర్వాత ఎప్పుడైతే ఈ వేదాంత శాస్త్రం అనే దాన్ని మనము పరిశోధన చేస్తామో ఆ శాస్త్రం చూసిన తర్వాత అపరోక్ష జ్ఞానము దొరుకుతుంది అన్నమాట. అంటే నీకు పరోక్షంగా ఉన్నటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకున్న తర్వాత నీకు అపరోక్ష జ్ఞానము దొరుకుతుంది. అప్పుడు నీకు పరోక్షము, నీకు అపరోక్షము అంటే కన్నులలో అంజనం వేసుకుంటే ఎట్లయితే సంపూర్ణమైన గుప్తధనము ఖజీనా కనబడతాదో ఆ విధముగా ఈ గ్రంథము యొక్క శ్రవణము చేస్తే, అంటే ఈ గ్రంథాన్ని పఠిస్తే జ్ఞానము, మోక్ష జ్ఞానము ఉదయిస్తుంది అన్నమాట. అట్లా చింతామణి చేతిలోకి వస్తే అనుకున్నది క్షణములో పూర్తిగా లభించుతుంది కదా. అట్లాగనే ఆ విధముగానే అద్వైత శాస్త్రము యొక్క చింతన చేస్తే మనసు సంశయము రహితమవుతుంది. అంటే ఈ అద్వైతమైనటువంటి దాన్ని మనం ఎప్పుడూ కూడా చింతన చేస్తుంటే, పరిశోధన చేస్తుంటే, అవగాహన చేసుకుంటే, పరిశీలించిన పిమ్మట సంశయరహితం అవుతుంది అని మనకు శ్రీధర స్వాముల వారు చక్కగా తెలియజేస్తారు.
ఇందులో వృక్షము యొక్క మొదలలో నీళ్లు పోసిన సో, అంటే ఒక వృక్షం వేసిన తర్వాత ఆ వృక్షము మొదలలో అంటే ఆ ఏర్లలో ఆ మొదలలో మనం నీళ్లు పోసినచో ఆకులు కొమ్మలు పచ్చదనముగా ఉంటాయి. అంటే ఆ నీరు యొక్క ఆ తాకిడికి దానికి కావలసినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీరుని మనము అక్కడ ఆ చెట్టు మొదలు పోయటం వలన ఆ చెట్టు యొక్క పచ్చదనము అదొక రకంగా ఉంటుందన్నమాట. ఆ విధముగా ఈ పచ్చదనముగా ఉంటాయి కాబట్టి పరివారములో ముఖ్యమైన వారికి విజయం ప్రాప్తించినచో, అంటే ఈ విజయం ఎవరికైతే ముఖ్యమైనటువంటి వారికి ప్రాప్తించినో అలాగనే కుటుంబములో అందరికీ ఆనందం కలుగుతుంది. అంటే ఒక విజయాన్ని సాధించాలనే లక్ష్యానికి వెళ్ళిన తర్వాత ఆ లక్ష్యాన్ని ఛేదించిన తర్వాత ఆ కుటుంబం అందరికీ కూడా ఆనందం కలుగుతుంది. అట్లాగనే ఆ విధముగానే ఈ గ్రంథము చదివి చూసిన తర్వాత ఏది ఈ వేదాంత సూర్య పరిపూర్ణ బోధ అనే గ్రంథము చూసి చదివిన తర్వాత సర్వజగము ఆత్మస్వరూపంగా కనబడుతుంది. అంటే ఈ సర్వ జగత్తు కూడా నీకు ఆత్మస్వరూపంగానే కనబడుతుంది, ఇంకా వేరే రకంగా కనిపించదు. ఎందుకని కనిపించదు అంటే నీవు ఈ సర్వశాస్త్రాల పరిజ్ఞానాన్ని చేసినటువంటి మహనీయుడు ఎవరైతే శ్రీధర స్వాముల వారు ఉన్నారో ఇక్కడ ఆ మహనీయుడు వ్రాసినటువంటి యొక్క గ్రంథ స్వరూపాన్ని ఇప్పుడు మనము విశ్లేషణ చేసుకుంటున్నాం. అది విచారణ చేసుకొని అది చదివి అవగాహన చేసుకునేటప్పుడు అది ఎట్లా నీకు కనబడుతుంది? ఆత్మస్వరూపంగా కనబడుతుంది. ప్రవర్తమారి శాస్త్రమును అభ్యాసం చేసే ఇచ్చ కలిగి శాస్త్రమనే శ్రవణము మననము చేయాలనే సంకల్పం కలుగుతుంది అన్నమాట. ఓహో, ఇటువంటి శాస్త్ర పరిశోధన చేయటం వలన నాకు కావలసినటువంటి యొక్క భావన, నాకు కావలసినటువంటి యొక్క పుష్కలమైనటువంటి జ్ఞానము నాకు ప్రసాదిస్తుంది అని చెప్పి అట్లా వినటం వల్ల, అట్లా చూడటం వలన ఇట్లా కలుగుతుంది అని చెప్పి మనకు నాయన గారు చక్కగా చెప్తారు. అందుకనే సముద్ర స్నానము చేసిన సో అన్ని తీర్థాలలో స్నానము చేసినట్టులా పవిత్రం లభించుతాది అని ఒక శాస్త్ర విధానము ఉంది. కాబట్టి అటువంటి ఈ యొక్క సముద్ర స్నానం చేసినచో అన్ని తీర్థాలలో స్నానం చేసినట్లు పవిత్రము లభించుతాది. లేక అమృతము స్వీకరించినచో అన్ని రకముల రసం రుచి చూచినట్లు ఉన్నది. అంటే ఒక రకమైనటువంటి అమృతాన్ని మనం స్వీకరించినప్పుడు అమృతములో ఓహో అన్ని రుచులు కూడా అందులో కల్పితమై కనిపించేటట్లు అంత అమోఘంగా ఉంటుందన్నమాట. అటువంటి అమృతము స్వీకరించినచో అన్ని రకముల రసము రుచి చూసినట్లు ఉన్నది కదా. అలాగే ఒక సముద్రములోనే స్నానం చేస్తే ఈ యొక్క అన్ని పుణ్యతీర్థాలలో కూడా, పుణ్య నదులలో కూడా స్నానం చేసినట్లు అని చెప్పి ఒక గ్రంథ పరిశోధనలో చెప్తారు మహాత్ములు. అయితే ఈ గ్రంథము యొక్క స్వరూపములో స్వానంద రూపము అంటే ఈ నదులలో స్నానం చేస్తే తర్వాత సముద్రములో స్నానం చేస్తే పుణ్యమని చెప్తారు కదా. ఉదాహరణగా చెప్తాడు ఆ విషయాన్ని మనకి ఇక్కడ. ఎందుకని చెప్తాడు అంటే ఈ గ్రంథం యొక్క సారాంశము యొక్క గొప్పతనం కోసం చెప్తాడు. అరే, ఎన్ని నదులు స్నానం చేసినా ఈ సముద్ర స్నానం చేసిన దానికంటే ఇంకా మిన్నైనటువంటి జ్ఞానము ఈ గ్రంథము యొక్క స్వరూపములో స్వానంద రూపము ఉద్యానముగా ప్రకాశించినది. దేని వలన? ఈ గ్రంథం చదవటం వలన. అందుకు ఈ గ్రంథము యొక్క స్వరూపములో స్వానంద రూపము ఉద్యానంగా ప్రకాశించింది కనుక ఈ గ్రంథం అనగా ఆత్మను ప్రాప్తించే సాధనముగానున్నది. అంటే నీ ఆత్మస్వరూపం నీకు ప్రత్యక్షంగా తెలియజేసే ఒక సాధనముగా ఉన్నది ఇది. లేక అనుభవము గల బండారముగానున్నది. అంటే మనకు శివరామ దీక్షితుల వారి దాంట్లో కూడా మనకు చెప్తాడు, అనుభవం అనగా తిండి కాదని నాయన, ఆలోచన చక్కగా చేయాలని. అలాగా అనుభవము గల బండారముగానున్నది. అంటే అనుభవం అంటే ఒక తిండి అనుకుంటాం, కానీ ఆ బండారములు కాదు, అది తిని అనుభవించే మీద అనడానికి ఆలోచన చక్కగా చేసినటువంటి వారికి ఈ గ్రంథం అనగా సర్వ సుఖముల యొక్క వృక్షముగానున్నది. అంటే ఈ గ్రంథము సర్వ సుఖముల యొక్క వృక్షముగానున్నది. లేక సమాధి యొక్క తల్లి గారీలో ఉన్నది. లేక శాంతి క్షమించే ఆకాశముగా ఉన్నది. అది విశాలముగా ఉన్నది.
అయితే ఈ గ్రంథం అనగా సాధు సంతుల యొక్క స్వంత ఇల్లులా ఉన్నది. అంటే సాధు సజ్జనులతో మనం సాంగత్యం చేస్తే ఎట్లా ఉంటుందో ఈ గ్రంథం చూస్తే అట్లా ఉంటుంది. లేక సాధకుల కొరకు బండారముగా ఉన్నది. లేక అద్వైత విద్య యొక్క పురాతన మహస్తంభముగా నిలబడి ఉన్నది. చూడండి ఎంత ఇదిగా చెప్తున్నా అంటే ఈ గ్రంథము అనగా ఆధ్యాత్మ దేవత యొక్క ముఖ్యమైన పీఠముగా ఉన్నది. లేక ఆనందం యొక్క తరంగాలుగా ఉన్నది. చూడండి, పున్నము నాటి యొక్క క్రాంతికి సముద్రం ఏ రకంగా అయితే సింధులు వేస్తాదో అలాగను ఈ యొక్క గ్రంథాన్ని మనం పరిశోధన చేసినప్పుడు ఆ పరిశోధనలో మన ఆనందానికి అవధులు ఉండవు. అంటే ఇందులో ఉన్నటువంటి యొక్క భావానికి ఆ ఆనందములో యొక్క తరంగాలుగా ఉన్నది. లేక అనేక విధమైన మతముల యొక్క నక్షత్ర గుంపులో సూర్యుడు ఉదయించెను. అంటే ఎన్ని మతాలు ఎంత చీకటి ఎంత ఇదిగా అలుముకొని ఉన్నప్పటికీ కూడా అక్కడ జ్ఞానం కలిగేటప్పటికి ఎలా ఉంటుందంటే అది ఒక ప్రకాశమానమైనటువంటి యొక్క వెలుతురు కనిపిస్తుంది. అంటే ఆ వెలుగులోకి వెళ్ళేటప్పటికి ఆ స్వభావం వేరుగా ఉంటుంది. అట్లాగనే ఈ సూర్యుడు ఉదయించేటప్పటికి ఈ నక్షత్రాల గుంపుల సూర్యుని యొక్క వెలుగు అమోఘంగా ఉంటుంది అన్నమాట. అందువలన నవరసములకు శ్రమ కలిగినది మరియు అవి ఇక్కడ విశ్రాంతి కొరకు వచ్చినవి. లేక 14 వీచ 64 కళలో ఇందులో నుండి ఇది శ్రేష్టమైన ఆత్మకళ అన్నమాట. ఇంకా ఆత్మకళ అంటే ఆత్మస్వరూపానికి మించినటువంటి ఇంకొకటి ఉండదు. అది ఉన్నది అంటే అది ఆవల మాట పరిశోధన చేసిన తర్వాత కావలసినటువంటి విషయం ఏదైతే ఉందో ఆ ఆవల పరిశోధన చేసినటువంటి యొక్క విషయాన్ని నీకు తెలుపుడు చేయడము కొరకే ఈ విధానాన్నంతా చెప్తున్నాడు మహాత్ముడు. ఎవరు మనకి? శ్రీధర స్వాముల వారు. ఇది శ్రేష్టమైన ఆత్మకళ. ఎవరైతే తీర్థక్షేత్రములకు వెళ్ళి అలసిపోయినారు, వ్రతాలు మరియు నియమాలు చేస్తూ కృషించిపోయారు. మోక్షం ప్రాప్తించు కొరకు జ్ఞాన గ్రంథములు విని అలసిపోయారు. అది కూడా ఇక్కడనే విశ్రాంతి తీసుకుంటారు. ఎట్లా? ఈ తీర్థయాత్రలు ఎన్ని తిరిగి సేవించిన ప్రారబ్ధ కర్మంబు పాయబోదని చెప్పినటువంటి ఆ మాటలో ఉన్నటువంటి విధానాన్ని అలాగ ఈ క్షేత్రాలన్నీ తిరిగి అలసిపోయినటువంటి మహనీయులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మోక్షం కావాలి మోక్షం కావాలని చెప్పేటటువంటి తిరిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ప్రాప్తించే వరకు జ్ఞాన గ్రంథములు విని అలసిపోయినటువంటి వారు కూడా ఉంటారు నాయన. అది కూడా ఇక్కడనే విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు ఇక్కడ వినటానికి ఎవరో వారి లక్షణం విన్నది ఎవరైతే ఇక్కడ పరలోకములో అంటే లోకములో అంటే పరలోకములో అంటే పనులను విడిచి ఎప్పటికీ ఎల్లప్పుడూ మనసుతో నిరపేక్షగా ఉన్నారు అంటే ఉన్నటువంటి వారికి ఈ యొక్క విధానం తెలియబడుతుంది. ఎవరైతే నిస్వార్థ భావములో గురుభక్తులు ఉన్నారో, ఎవరైతే సాధు సంత మహాపురుషులను చూడటానికి ఆతుర్త పడతారో, ఎవరైతే అద్వైత శాస్త్రములో ఎల్లప్పుడూ రమించి ఉంటారో, ఎవరైతే ఇతర విషయములలో ఆసక్తి ఇష్టము ఉండదో అటువంటి వారికి, ఎవరైతే ప్రతిష్టపై ఇష్టం ఉండదు, ఎవరో అంతఃకరణలో పూర్తిగా శాంతముగా ఉంటారో అటువంటి వారికి ఈ విషయం తెలియబడుతుంది. బాహ్యేంద్రియముల యొక్క విషయములు ఎవరైతే మంచి ప్రకారముగా గుర్తించుతారో, ఎల్లప్పుడూ నమ్రతగా ఎవరైతే ఉంటారో, జ్ఞానం యొక్క పర్వతము లాంటి వారు ఎవరైతే గురువు యొక్క సాన్నిధ్యములోని దాసత్వములో వారే ఈ గ్రంథం యొక్క అర్థము తెలుసుకోగలుగుతారు. చూడండి ఎంత చక్కగా చెప్పాడో. ఎల్లప్పుడూ నమ్రతమైనటువంటి భావనతో ఎవరైతే ఉంటారో జ్ఞానం యొక్క పర్వతము లాంటి, అంటే ఒక పర్వతం ఎట్లాంటిదైతే నిధుందో అలాగే జ్ఞానము యొక్క పర్వతము లాంటి వారు అవుతారు. ఎవరైతే ఆ పర్వతాన్ని అంటే గురువు ఎలాంటి వాడంటే ఒక అంటే జ్ఞానం చెప్పినటువంటి గురువు జ్ఞానమైనటువంటి వాడు పర్వతం లాంటి వాడు. ఆ పర్వతాన్ని కూడా ఆ గురువు యొక్క సాన్నిధ్యములోని దాసత్వములో ఉంచుకొని వారే ఈ గ్రంథం యొక్క అర్థం తెలుసుకోగలుగుతారు.
చూడండి ఎంత గొప్ప విషయంగా చెప్తున్నాడో మహాత్ముడు. అంత నమ్రతమైనటువంటి భావన కలిగి ఉండాలి నాయన. అట్లున్నటువంటి వారికి మాత్రమే ఇది తెలియబడుతుంది. ఇక ఎవరైతే తన స్వంత సత్కర్మల యొక్క ఆచరణ చేస్తారు కానీ పరుల నింద చేసినా కానీ తన స్వంత సత్కర్మల యొక్క ఆచరణ చేస్తారు కానీ పరనింద చేసినా కానీ అతను మాత్రం చిత్తములో ఆనందముతో ఉండి తృప్తిగా సమాధానముగా ఉంటాడు. అతడు అంటాడు, జగములో కేవలం జగదీశ్వరుడే అంతటా ఉంటాడు. జన్మాంతరములో ఏ దోషములు ఉన్నవో అవిటిని తొలగించే అన్ని ఉపాయములు అతడు చేస్తాడు. వేదాంత భాగములను శ్రవణం చేస్తాడు. వేదాంత శాస్త్రములచే ఆనందముతో మనము చేసి ఆనందాన్ని పొంది ధ్యానము చేసి సాక్షాత్కారం యొక్క అనుభూతిలో అతడు పూర్తిగా రమించిపోతాడనమాట. ఇక నగన్య విషయములు చర్చించే సమయంలో అప్పుడు ఏదో పోగొట్టుకొని ఉన్నలాగా ఉదాసగా ఉంటాడు. అప్పుడే అతడు ఆత్మ విచారములో మునిగి ఉంటాడు. ఉపాధి సంకల్పములో అతడు ఆనందములో ఉంటాడనమాట. ఈ రకముగా అన్ని దేహముల యొక్క ప్రపంచములో ముఖ్యమైనది ఏమనగా ఆత్మకు సంబంధము లేనిది. ఇది పూర్తిగా అర్థమైన తర్వాత ఆత్మరాముని ఎవరు, ఇది ఇప్పుడు ఎవరిని అడగవలెను అనే ఒక ఇది ఏర్పడుతుంది. మళ్ళీ అతడు అశ్రుభావంతో సద్గతిలో పోయి ఆచార్య పదవిలోకి చరణానికి వస్తాడు. అప్పుడు తుమ్మిద ఏ విధముగా కమలములలోని మకరందములోని ఆనందాన్ని పొందుతాదో ఆ విధముగా అది చేస్తుందన్నమాట. లేక ఏ విధముగా అయితే పతివ్రత యొక్క ప్రాణము పతితో ఏకరూపంగా ఉంటుందో, లేక నీళ్లలో కరిగిపోయే ఉప్పు మాదిరిగా, లేక గంగా సాగరములో కలిసిపోతాదో, లేక అగ్నిలో మిరమిట్లు అగ్నితో ఏకరూపంగా ఉంటుందో, అట్లా ఈ విధముగా సత్శిష్యుడు అనన్యభావంతో ఏకాంతములో సద్గురు చరణములో పట్టుకుంటారు. సద్గురువులను అడుగుతాడు, స్వామి నేను ఎవరిని, ఈ భ్రమణములో జన్మ మృత్యువు చక్రములో ఎందుకు మొదలైనది అంటే అప్పుడు ఈశ్వరుని యొక్క స్వరూపం ఎట్లు, మాయ యొక్క లక్షణం ఎటువంటిది, అనంతమైన అనేక.